Hi friends, welcome to Sahitya T V. మనం ఇప్పుడు నేరుగా గ్రేట్ బాంబే సర్కస్కు వెళ్దామండి. ఇది hyderabad kutbullapurలో ఉన్నటువంటి HMT గ్రౌండ్స్లో జరుగుతుంది. పదండి మరి ఎంజాయ్ చేద్దాం. మీరిప్పుడు చూడబోయేది ఒక అమ్మాయి అబ్బురపరిచే విన్యాసం. చూస్తున్నారు కదండి, స్టాండులా ఉన్నది అది. దానికి పైన టాప్లో ఒక బాస్కెట్ ఉంటుంది. ఆ బాల్తో ఒక్కొక్క స్టెప్పు ఒక్కొక్క స్టెప్పు ఆ బాల్ని తను కాళ్ళతో ఎగిరేసుకుంటూ ఆ పైన ఆ బాస్కెట్లో పడేలాగా ప్లాన్ చేయడం అన్నమాట. చూస్తున్నారు కదండి, ఎంత బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. అదిగో ఇటు అటు వాటిని బ్యాలెన్స్ చేసుకుంటూ అలాగే పైకి తీసుకెళ్ళాలి. అది చాలా తేలిగ్గా ఉందండి, గాలికి కూడా పక్కకి వెళ్ళేలాగా ఉంటుంది. బట్ ఎంతో బ్యాలెన్స్ చేసుకోవాలి, చేతులతో కాదండి కాళ్లతో. అసలు ఆ స్టాండ్ని అంతవరకు నిలబెట్టడమే గొప్ప అంటే, దాని మీద ఈ బాల్ని అలా తోసుకుంటూ ఒక్కొక్క స్టెప్పు పైకి తీసుకెళ్ళి చివర్లో ఒక బాస్కెట్ ఉంటుందండి. ఈ బాల్ వచ్చేసి ఆ బాస్కెట్లో పడాలి. చూడండి కాళ్ళతో ఎలా విన్యాసాలు చేస్తుందో, దాదాపుగా పైకి వెళ్ళిపోయింది, ఇక బాస్కెట్లో పడాలి. ఓ మిస్ అయింది. ట్రై అగైన్, ప్రయత్నించాలి. ప్రయత్నిస్తే గెలుపు మనదే. మరొకసారి ప్రయత్నించమ్మా. నిజంగా చాలా సాధన చేయాలండి. అదిగో చూడండి ఎంత బ్యాలెన్స్ చేసుకుంటూ, అదిగో అది కూడా ఆ స్టాండ్ని పోల్లా ఉంది కదా, ఆ స్టాండ్ని అటు ఇటు కదుపుతూ ఉండాలి. అదిగో రెండు కాళ్లతో బాబా బాబా, మామూలు విన్యాసం కాదండి. మేమందరం అలా నోరెళ్ళబెట్టి చూస్తూ ఉంటామన్నమాట. అది చేసేటప్పుడు ఆ బాస్కెట్లో పడాలి అన్నది అంతిమ గోల్ అన్నమాట. ఆ బాల్ వచ్చేసి ఆ బాస్కెట్లో పడాలి. అదిగో ఇంకా ఒక స్టెప్పు దాటి ఆ పై స్టెప్లో పడితేనే ఇంక పడుతుంది. అద్దో ఇంకొచ్చేసింది ఫైనల్గా. Oh my God, second time కూడా మిస్ అయిపోయింది. పర్లేదు, మూడవసారైనా ప్రయత్నం చేయొచ్చు, ఏం పర్వాలేదు. ఖచ్చితంగా ఆ అమ్మాయి వేసేదాకా బాస్కెట్లో బాల్ని వదిలిపెట్టే పరిస్థితి అయితే లేదు. తగ్గేదే లే అంటారు కదండి, ఆ రకంగా అన్నమాట. చూడండి ఆ బాల్ని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటూ స్టెప్ బై స్టెప్ ఎక్కిస్తోందో. అద్దిగో అద్దో, నెక్స్ట్ స్టెప్స్ ఉన్నాయి ఇంకా వన్ టూ. అదిగోండి అలా బ్యాలెన్స్ చేసుకుంటుంది మెల్లగా. కొంచెం కనుక ఇదంటే గాలికి పక్కకి వెళ్ళిపోతుంది ఆ బాల్. చాలా తేలిగ్గా ఉన్నట్టు మనకు కనిపిస్తుంది కదా. అదిగో అద్దో అద్దో ఇంకా ఫైనల్గా వచ్చేసిందండి బాస్కెట్ దగ్గరికి. మరి ఈ మూడవ తారైనా పడుతుందా లేదా చూద్దాం.
వావ్! పడింది. Excellent. Claps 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 claps. చూడండి ఎంత కష్టసాధ్యమైనటువంటి ఈ విన్యాసాన్ని ఆ అమ్మాయి రెండు సార్లు ఫెయిల్ అయి మూడోసారి సక్సెస్ఫుల్గా సాధించింది. అందుకనే ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక కామెడీ స్కిట్టు. అక్కడ హోటల్ సర్వరు, ఆ హోటల్లో చూడండి ఆ టేబుల్ మీద ఇప్పుడు ఒక అతను వస్తాడు. వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరుగుతుంది అన్నది మీరు చూడండి. కామెడీ.
पानी का बॉटल नहीं है क्या?
<laughs>
మీరు కూర్చోబెట్టి మళ్ళీ అరే మళ్ళీ ఫస్ట్ ఏ చిన్ను నో నో అరే థమ్స్ అప్ థమ్స్ అప్ పెప్సీ పెప్సీ नहीं चाहिए यार, दूसरा ఏం కావాలి చెప్పు నీకు?
<laughs>
ఇంతమంది పెట్టిండ్రా.
<laughs> Please watch, like, share and subscribe Sahitya T V.